ఏంటి, వాడికి డబ్బులు ఈజీగా వచ్చేస్తున్నాయిగా.
హ్మ్.
ఇక్కడ ఎకరం వైజాగ్లో ఎంత ఉందండి?
అవును. అవును. హ్మ్.
వీళ్ళు ఇచ్చే ఏరియాలో కనీసం 50 కోట్లు ఉంటుంది. ఓ 10 ఎకరాలు ఇచ్చారంటే 500 కోట్లు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
500 కోట్ల ఆస్తి వాడికి ఇస్తే ఎన్ని ఉద్యోగాలు ఇస్తాడు?
హ్మ్.
ఒక 1000 ఉద్యోగాలు ఇస్తాడు అనుకుందాం.
హ్మ్.
మనం ఇదే ఆస్తిని వేలం వేసి 500 కోట్లు తీసుకుందాం.
హ్మ్.
1000 మందికి తలా 1 కోటి రూపాయలు ఇవ్వచ్చుగా, వాళ్ళ అకౌంట్లో వేయచ్చుగా, దాని మీద వడ్డీకి ఇచ్చుకుంటాడు 1,00,000 రూపాయలు బతుకుతాడుగా
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్యాపీగా.
అవును.
దాంతోపాటు లేదా అదే వాళ్ళందరికీ పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేయించచ్చుగా.
అవును. హ్మ్.
మనం అంత డెప్త్గా ఆలోచించాం, అంత కాన్సెప్ట్ కూడా లేవు ప్రభుత్వాలకి, సాధ్యం కూడా కాదు.
హ్మ్. హ్మ్.
నేను సాధ్యమవుతుందని కూడా నేను అన్నాను.
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు దీని ఇంపాక్ట్ ఎట్ట వెళ్ళిపోయింది?
హ్మ్.
వాడెవడో లూలు మాల్ అనేవాడు గుమస్తా ఉద్యోగం ఇస్తాడు. బెజవాడ అనేది కమర్షియల్ క్యాపిటల్, అది హోల్సేల్ షాపులు వస్త్రలత ఏంటి, లేకపోతే హోల్సేల్ కాంప్లెక్స్ ఏంటి గొల్లపూడిలోది, లేకపోతే ఉన్న షాపులన్నీ ఏంటి, అట్టిట్ల గుమస్తాలేగా చేసేది.
హ్మ్. హ్మ్. అంతే.
మరి వాళ్ళందరికీ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది భూమి.
హ్మ్.
వీటికి రూపాయికి ఇచ్చేది ఏందండి భూమి? అదేదో ఏది ఏడాదికి 4 కోట్లు ఇస్తాడటాడు, దానికి ఇస్తారట వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శుభ్రంగా విజయవాడలో వేలం వేసి అమ్మితే దాంట్లో షాపులు ఇప్పుడు వస్త్రలత వేలమే కదా, కాళేశ్వరం మార్కెట్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.